నాగర్ కర్నూలు ఉన్నత చదువులు చదివి ఒక ఐపీఎస్ ఆఫీసర్గా విధులు నిర్వహించి నీతి నిబద్ధత కలిగిన వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని trs మాజీ మంత్రివర్యులు డాక్టర్ నాగం జనార్దన్ రెడ్డి అన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ నాగం జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ నాగర్ కర్నూలు trs పార్లమెంట్ అభ్యర్థిగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బరిలో ఉన్నారని, నాగర్ కర్నూలు నియోజకవర్గ ప్రజలు ఆయనను ఆశీర్వదించి పెద్ద మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు.
బీఆర్ఎస్ అధ్యక్షులు చంద్రశేఖరరావు గారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఓట్లు అభ్యర్థించినందుకు వస్తున్న సందర్భంలో నా వంతుగా ఇక్కడ మా కార్యకర్తలందరికీ కూడా చెప్పి కొద్దిగా ఈ యొక్క జన సమీకరణ కోసం అందరినీ ఆహ్వానించేటందుకు పెద్ద ఎత్తున పాల్గొని ఆ రోడ్ షోను సక్సెస్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేసేందుకు నేను ఇక్కడికి రావడం జరిగింది. అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. తర్వాత ఒక్కటి, ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఉండి ఇంకా ఏడు సంవత్సరాలు సర్వీస్ ఉండంగానే సరే ఆయన డీజీపీ అయ్యే అవకాశాలు ఉన్నా వాటన్నిటిని వదులుకొని తెలంగాణ ప్రాంతం లోపల ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వారు వచ్చిండ్రు. వారికి నిజానికి చెప్పాలంటే హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే అటువంటి వ్యక్తులు రాజకీయాలకు అవసరం. నిర్మోహమాటంగా ఎదిరించేటువంటి శక్తి అది ఎవరన్నా ఉండండి, ముఖ్యమంత్రి ఉండండి, ఎవరన్నా ఉండండి, కలిగినటువంటి వ్యక్తి, ఆ శక్తి ఉంది ఆయన దగ్గర. సరే, ఇప్పుడు బీఆర్ఎస్లో చేరినాడు, ఎన్నికల్లో లోక్సభకు పోటీ చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన వేరే కాదు, ఆయన మనం పాత మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి పుట్టినంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి. చదువుకున్నది కూడా అచ్చంపేట, మన్ననూరు అక్కనే చదువుకున్నాడు ఆయన. చదువు కూడా ఏదో అంటే ప్రభుత్వ పాఠశాల చదివి పైకి వచ్చినటువంటి వ్యక్తి, ఒక నీతి నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఓటేసేటువంటి అవకాశం నాకు వచ్చింది, మీ అందరికి వచ్చింది. దాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరితోటి నేను నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రతి ఓటర్ను నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే మనం చూసినాం.